మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగున కాక. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. మీరును మీ కుటుంబాలను నెమ్మదిగాను క్షేమంగాను వర్ధిల్లుదురుగాక. ఈరోజు దేవుని మాట ద్వారా మనం జీవాన్ని పొంది కృపలో ముందుకు సాగాలని ఓ సేవకుడిగా మనవి చేస్తూ ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి హాయిగా జీవితాన్ని వెళ్ళబుచ్చితే అది గొప్ప ఆశీర్వాదం అని బైబిల్ చెబుతూ ఉంది. కానీ మన జీవితంలో ఈ రెండూ కరువు అవుతూనే ఉంటాయి. బైబిల్ లేఖంలో ప్రసంగిలో వెళితే అక్కడ అంటాడు కదా, నీ చేతికి వచ్చిన పని చెయ్యి, తలకు నూనె తక్కువ చేయకు, తెల్లని బట్టలు మాత్రం ధరించడం మానకు, నీవు జీవితంలో సంసారిక జీవితంలో వర్ధిల్లుతూ తృప్తిగా జీవించు. ఎన్ని మాటలు రాయబడ్డాయి అంటే మనిషి ఎప్పుడూ తృప్తిగాను సంతోషంగాను ఆరోగ్యంగా ఉండాలి అని దేవుని సంకల్పన. మనకు రూపుదిద్దినప్పుడే మనల గురించిన ఒక అవగాహన కలిగిన వాడాయన. కనుక ఇవన్నీ సమకూర్చి మన క్షేమం కొరకు ఎంత తోటను నిర్మించాడు, మన క్షేమం కొరకు అన్ని రకాల ఏర్పాట్లు చేసి కాలాలు కూడా నిర్ణయించి మంచు, వర్షం, ఎండ ఎంత దీవెనకరంగా మన కొరకు ఋతువులను నడిపించాడో నిలిపాడో చూస్తూ ఉన్నాం. ఈ శుభవేళ మనం తృప్తికరమైన ఆనందకరమైన అనుభవాల్లో సాగాలి అనుకుంటే బైబిల్లో చక్కని మాట రాయబడింది. అదేమిటంటే లేవ్యాకాండం 26వ అధ్యాయంలో చాలా తేటగా 5వ వాక్యాన్ని జాగ్రత్తగా చదువుదాం. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా జీవించుదురు, నీవే నివసించెదరు. ఎంత చక్కగా రాయబడిందండి. అంటే దేవుడు తన ప్రజల పట్ల ఎంత ఉన్నతమైన ఉద్దేశం కలిగిన వాడు. ఇక్కడ మనం ఒక్కసారి ఆ వచనం చదివితే మీరు తృప్తిగా భుజించి అనే మాట దగ్గర తృప్తి అనేది మనకు కలుగుతుందా? మన ఆహారమే కాదు, మన వ్యాపారమే కాను, వ్యవహార శైలిలో కానీ గమనిస్తే అసలు మనిషి తృప్తి పడుతున్నాడా? జీవితంలో ఎంత తిన్నా తృప్తి కలగటంలా, ఎన్ని ధరించినా ఎంత సంపాదించినా తృప్తి కలగటంలా. అది మన జీవితానికి చాలా గొడ్డలు పెట్టు అని చెప్పాలి. తృప్తిగా బ్రతకడం అనేది దేవుడిచ్చే ఈవి. మనకి ఇచ్చేటప్పుడు ఆయన సమృద్ధిగా ఇస్తాడు కానీ తక్కువగా ఇవ్వడు. కానీ తృప్తి పడకపోవడం అనేది మన శరీర బలహీనత. నా దేవుడు అనే మాట ఏంటంటే మీరు తృప్తిగా భుజించాలి, మీ జీవితంలో అంతా తృప్తి మీకు అనుభవించగలగాలి. చాలాసార్లు తృప్తిగా జీవితాన్ని వెళ్ళబుచ్చలేని వాళ్ళు ఏమిటో జీవితం అంటూ కొంతమంది నిరాశగా, చాలటం లేదని, మనకు అనుకూలంగా లేదని, అంటే వాళ్ళను చూసి మనకు అది తక్కువైపోయిందని, వాళ్ళ ఉద్యోగాన్ని చూసి మన ఉద్యోగాన్ని చూసి తక్కువ అంచనా వేసుకుని తృప్తి లేకుండా జీవిస్తున్నాం. కానీ ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, దేవుడు నీకు తృప్తి అనుగ్రహిస్తాడు. ఆ దేశంలో భుజించిన తర్వాత నిర్భయముగా నువ్వు జీవించాలి. అంటే పడుకుంటే హాయిగా నిద్రపట్టి ఉదయాన్నే లేచి ప్రభువును స్తుతించే ఒక అనుభవం రావాలి. మరి ఇది నీకైనా నాకైనా విన్న వారందరికీ అట్లా ఆశ ఉంటుందిగా. మరి ఎప్పుడు జరుగుతుంది ఇది? అందులో చక్కని మాట రాయబడింది, మీరు నా కట్టడను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి వాటిని అనుసరిస్తూ మీరు కానీ ప్రవర్తించిన ఎడల. అంటే దేవుని మాట విని దేవుని మాట ప్రకారం జీవిస్తే ఆ మాట మన జీవితానికి తృప్తిని కలుగు చేస్తుంది, నిబ్బరం కలుగు చేస్తుంది, సమృద్ధి అయిన ఆహారం కలుగు చేస్తుంది. అన్ని విషయాల్లో మనకి ఏదో అన్నీ సమకూరుస్తూనే ఉంది. ఈ శుభవేళ ఈ మాట చెప్పడానికి ఒక సేవకుడిగా సంతసిస్తూ ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడలారా, అన్నీ ఉండి తృప్తి లేకపోయినా జీవితంలో తృప్తి అంటే నీకు తెలియకుండా ఎంతకాలం జీవిస్తావు? ఈరోజు నీకు ఇచ్చిన దానిని బట్టి, నీకు ఇచ్చిన భార్యను బట్టి, పిల్లలను బట్టి, ఆస్తిని బట్టి, ఆహారాన్ని బట్టి నీకు ఏమి ఇచ్చినా దానిలో తృప్తి పడే కృప దేవుడు దయచేస్తాడు. ఆయన వైపు తిరిగి, ప్రభువా, ఈ దేశంలో నేను నిర్భయముగా భయం లేకుండా పడుకుని లేవాలయ్యా, నేను తృప్తిగా అనుభవించి నిన్ను స్తుతించాలయ్యా, ఈ కృప నాకు దయచేవా అని మీరు అడిగి చూడండి, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ్యా, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ఉదయకాలం మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తుండగా జీవితంలో తృప్తి లేకుండా సాగిపోయే కుటుంబాలన్నింటినీ బలిపీఠం దగ్గర జ్ఞాపకం చేస్తుండగా వారి పట్ల కార్యం చేసి తృప్తి నీ ద్వారా కలిగేట్టుగా వారిని నడిపించి ఒక నెమ్మదితో నడిపించి బిడ్డలను ఆశీర్వాదకరంగా మార్చండి. చదువులు, ఉద్యోగాలు, అది వ్యాపారం, వ్యవసాయం, కుటుంబానికి రక్షణ, ఐక్యత, పెద్దవారికి ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీలకు కావలసిన కృప, అన్నిటికంటే ఎదిగిన పిల్లల వివాహం కానీ సంతానం లేని వారి పట్ల కానీ కార్యాలు చేసి దీవెన చేత నింపి నడిపించి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.